Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకు DRDO వాళ్ళు అయితే బంపర్ notification అయితే మేము ముందుకైతే వీడియో రూపంలో చేసి తీసుకొచ్చేస్తాను. ఇది పరీక్ష లేకుండా అయితే మనకి డైరెక్ట్గా జాబ్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. అందులో అయితే దీనికైతే అందరూ ఇక్కడైతే మన ట్రైనింగ్ అయితే జాబ్ అయితే ఖచ్చితంగా ఇస్తారు. ఇక్కడ ఏపీటీఎస్ వాళ్ళు అయితే ఎవరైనా సరే దీనికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనకి DRDO వాళ్ళు అయితే రాత పరీక్ష లేకుండా డైరెక్ట్గా అయితే ASL notification ద్వారా అయితే మనకి తీసుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనండి. ఇక్కడ DRDO వాళ్ళు అయితే ఉద్యోగాల భర్తీ కోసం ఒక మంచి notification అయితే అడ్వాన్స్డ్ సిస్టమ్స్ ల్యాబొరేటరీస్ ASL విడుదల అయితే చేసింది. ఈ notification ద్వారా అయితే మనకి defence research and development organisation DRDO అయితే గ్రాడ్యుయేట్ టెక్నీషియన్ మరియు ట్రేడ్ అప్రెంటిస్లు అయితే మొత్తం మనకి 90 ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఉద్యోగాలు అయితే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి ITI diploma ఎన్ని డిగ్రీ పూర్తి చేసిన ప్రతి ఒక్కరు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ జాబ్స్కి అయితే అప్లై చేయాలనుకున్న వారికి అయితే మనకి ఆన్లైన్లో మాత్రం అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసిన వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ముందుగా అయితే మీకు ఇక్కడ ఫీజు కూడా కట్టాల్సిన అవసరం లేదు, ఆన్లైన్లోనే కట్టాల్సి ఉంటుంది. ఓకేనండి. సారీ, ఫీజు కూడా ఆన్లైన్లో కట్టాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న వారికి అయితే మనకి DRDO అయితే షార్ట్ లిస్ట్ చేసేస్తే మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి డైరెక్ట్గా అయితే జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనండి. ఈ జాబ్స్కి ఉద్యోగాలకి భర్తీ చేస్తున్న సంస్థ అయితే మనకి ఇక్కడ డిఫెన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ తెలుసు కదండి. డిఫెన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అంటే ఎంత పెద్ద ఆర్గనైజేషన్ మనందరికీ తెలుసు. మన ఇండియాకి అయితే మనకి ఇది మంచి గుండెకాయ లాంటిదని చెప్పుకోవచ్చు ఇక్కడ. ఓకేనండి. ఎలాంటి notification అంటే మనకి ఇక్కడ ASS ఇక్కడ ట్రేడ్ ASL trade అప్రెంటిస్లు and advance system laboratories నుంచి అయితే మనకి హైదరాబాద్లో అయితే ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఓకేనండి. ఇక్కడ మనకి ఉద్యోగాలకి అయితే ITI and diploma bachelor degree వాళ్ళు అయితే పూర్తి చేసిన వాళ్ళు అయితే ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఏజ్ చూసుకోవచ్చు. ఓకేనండి. ఇక్కడ మనకి 18 to 32 years మధ్య అయితే ఉండాలి. ఇక్కడ SC ST వాళ్ళకి అయితే ఏజ్ ఎక్స్టెన్షన్ లభిస్తుంది, ఎందుకంటే ఇది గవర్నమెంట్ జాబ్ కాబట్టి. ఇక్కడ ఫీజు ఎంత కట్టాలి, ఎలా ప్లే చేయాలని దాని గురించి మీరు చూసుకుంటే ఇక్కడ జనరల్ బీసీ వరకు అయితే జీరో ఫీజు అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ OC and SC ST and BC వాళ్ళకి కూడా ఫీజు అయితే జీరో ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ సెలక్షన్ ఏ విధంగా చేస్తారంటే అప్లై చేసుకున్న విద్యార్థులతో మన షార్ట్ లిస్టు. ఓకేనండి. షార్ట్ లిస్ట్ చేసి అయితే డాక్యుమెంట్ ప్రింట్ చేస్తే మనకి జాబ్ అయితే ఇస్తారు. ఇందులో మన శాలరీ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మేము అనుకోవచ్చు. ఉద్యోగాలకు ఎంపిక అయిన వరకు అయితే జస్ట్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే జాబ్ జరిగిన మనకి 7,000 to 9,000 జీతం అయితే ఇస్తారు. అంటే ఇది మనకి 3 years అయితే మనకి ఉంటుంది. 3 years అయిపోయిన తర్వాత మనకి గవర్నమెంట్ జాబ్ అయితే పర్మనెంట్ అయితే చేస్తారు. ఓకే, అప్పటి వరకు మీరు అయితే అప్రెంటిస్లో అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైన ఏదైతే మనకి మార్చి 7 వరకు అయితే అప్లై అయితే చేసుకునే అవకాశం ఉంటుంది. నేను జస్ట్ ఇది ఆప్కాల్ వెబ్సైట్ లింక్ అయితే చూపిస్తాను చూడండి. లింక్ అయితే చూపిస్తాను చూడండి. కొంచెం నెట్ అయితే స్లోగా ఉంది. ఒక లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే నేను పెట్టేస్తాను. దాని ద్వారా అయితే మీరైతే అప్లై అయితే చేసేసుకోండి. Okay friends, good luck and all of you అండి.